హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి మల్లెచెట్టు చౌరస్తా మీదుగా ఎల్లమ్మ చెరువు వరకు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి మార్నింగ్ వాక్ లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పట్ల ప్రజలందరూ సానుకూలంగా ఉన్నారని అన్నారు. ప్రజలంతా మద్దతిస్తున్నారని తెలిపారు. పది సంవత్సరాలలో బీజేపీ ప్రభుత్వంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఎటుపోయాయి, పదిహేను లక్షల ఖాతాలో వెయ్యలేదు, రైతుల ఆదాయం రెట్టింపు చేయలేదు, రైతుల పెన్షన్ ఇవ్వలేదని కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు.
కరెంటు ఫ్రీ వస్తుంది రెండు వందల యూనిట్లు
జీరో బిల్ వస్తుందా? జీరో వస్తుందా?
మాట్లాడదామని ఫోన్ చేశారు. ఇంకా వెళ్దాం
స్విమ్మింగ్ ఉందండి బావి కాడ.
మగ్గులు సార్.
నవంబరు.
లేదు లేదు ఫుల్ క్యాష్. ఐదు వందలు
क्या काम करने जा रहे?
లోపల కాలుస్తే తప్పకుండా వస్తుంది, రాకపోతే మన జిమ్మదారి.
యూనిట్లు రెండు వందల పది.
నేతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతోటి నడుస్తాను. తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగాలు కానీ, పదిహేను లక్షల రూపాయల నగదు కానీ, రైతుల ఆదాయం రెట్టింపు కానీ, రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది. టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఇక్కడ దళిత బంధు ఇవ్వలేదు, బీసీ బంధు ఇవ్వలేదు, దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వలేదు, దళితులకు మూడు ఎకరాలు ఇవ్వలేదు, చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మాట మేము అమలు చేసినాం. ఉచిత కరెంటు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసినాం. ఇవాళ కూడా రెండు వేల ఇరవై మూడు అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు, మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు, పది లక్షల ఆరోగ్యశ్రీ కావచ్చు, రేపొద్దున కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు అందరికీ కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, రైతు రుణమాఫీ రెండు లక్షలు కావచ్చు.